సంతు ఇంకా లాగు, ఇంకా లాగు, ఆయనను కూడా పిలు.
లాగుతున్నా భయ్యా, నువ్వు కూడా వచ్చి లాగు. ఓకే,
ఇంత లాగినా కూడా దీనికి ఏం కాదు. సో ఈ డీటెయిల్ వీడియో మనం ఇప్పుడు చేయబోతున్నాం.
ఏమవ్వదు సార్,
ఇది పాలిహెక్స్ JustFence వాళ్ళ కొత్త ప్రోడక్ట్. దీని గురించి డీటెయిల్ గా మన సంతోష్ చెప్తారు. అందరికీ నమస్కారం. మనం ఇవాళ హైదరాబాద్ లో కాదు బెంగళూరులో ఉన్నాము. ఇది మన సంతోష్ గారు JustFence company తరపు నుంచి. ఇది JustFence ఒక కొత్త ప్రోడక్ట్, పాలిహెక్స్ అంటారు దీన్ని. ఈ పాలిహెక్స్ అంటే ఏంటో అన్ని అడిగి తెలుసుకుందాం ప్రాపర్ గా. సంతోష్ గారు చెప్పండి, యాక్చువల్లీ పాలిహెక్స్ అంటే ఏంటి, దీనివల్ల యూజెస్ ఏంటి, గోల్డెన్ పాయింట్ చెప్పండి. మా వ్యూవర్స్ కి అసలే టైం లేదు, బోరు కొట్టకుండా అన్ని చెప్పండి. అలాగే ఇక్కడ చాలా చీమలు ఉన్నాయి, సో అన్ని జాగ్రత్తగా ఉండి చెప్పేద్దాం మనం టకాని.
డెఫినెట్గా sir. Okay okay
so ఈ పాలిహెక్స్ గురించి చెప్పండి, ఏంటి అసలు?
right sir. యాక్చువల్గా పేరు వచ్చేసి పాలిహెక్స్ మెష్ అండి.
ఓకే ఓకే,
ఇది తయారైన మెటీరియల్ పాలిమర్ అంటారు, అంటే కైండ్ ఆఫ్ అ ప్లాస్టిక్,
అంటే ఒక ప్లాస్టిక్ అన్నట్టు.
plastic material తయారవుతుంది.
ఓకే,
అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ 3 ట్విస్టెడ్ not ఉంది.
అంటే 3 ట్విస్టులు అన్నట్టు.
యాక్చువల్గా 3 ట్విస్టెడ్ ఉంది.
ఓకే
దీనివల్ల ఏమవుతుంది అంటే ఎవరన్నా ఒకవేళ లెట్స్ ఇప్పుడు ఐరన్ అనేది మనకు కట్ చేసుకొని రీసేల్ ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళి అమ్మేస్తారు.
ఓకే,
కానీ దీనికి మీరు అట్లా ఫీల్ అవ్వాల్సింది కూడా పని లేదు.
అంటే మీరు ఇండైరెక్ట్ ఏమంటున్నారంటే దొంగలు వచ్చినప్పుడు ఐరన్ మెష్ కి డిమాండ్ ఎక్కువ ఉంది, రీసేల్ వాల్యూ ఉన్నది కాబట్టి ఐరన్ మెష్ కట్ చేసుకొని అమ్ముతారు.
అవునండి, అమ్మరు.
కానీ ఇదైతే అమ్మరు, ఎందుకంటే రీసేల్ వాల్యూ లేదు. అదే కదా మీ పాయింట్.
అవును
అలాగే ఇది ఎన్ని కలర్స్ లో అవైలబుల్?
సార్, ఇది వచ్చి 3 కలర్స్ లో ఉంది మొత్తము. ఇప్పుడు వచ్చేసి ఇది green colour, అక్కడ ఉన్నది black, one more colour వచ్చి గ్రే అండి, grey colour.
Green colour, black colour, grey colour. So green, black, grey 3 కలర్లు అవైలబుల్. దీని సైజ్ చెప్పండి.
సార్ సైజ్ వచ్చేసి ఇది మనకు 2 స్పేసింగ్లు వస్తాయి.
ఓకే okay
ఒకటి వచ్చి 50 by 70, ఇంకోటి వచ్చి 90 by 110 అని.
ఓకే
ఒకటి 2.5 mm తో వస్తుంది, వన్ మోర్ 3 mm తో వస్తుంది.
ఓకే, ఇది ఎన్ని ఎంఎం?
సార్ ఇది 2.5 mm.
ఇది 2.5 mm, 2.5 mm, 3 mm. 3 mm అంటే కొంచెం లావు ఉంటుంది అన్నట్టు, అంతే కదా?
అవును సార్, అవును సార్. హైట్స్ వచ్చేతలకి మనకు 4 feet, 5 feet, 6, 3 కూడా వస్తుంది.
ఓకే, 3, 4, 5, 6 ఫీట్లు హైట్ కూడా అవైలబుల్. సో మీకు ఎలాంటి హైట్ లో కావాలి? ఇప్పుడు నార్మల్ గా మనం ఇది ఫైర్ రెసిస్టెన్స్ అయితే కాదు, అది చెప్పండి.
ఫైర్ రెసిస్టెంట్ కాదండి, ఇది హీట్ రెసిస్టెంట్ అని నేను చెప్పగలుగుతాను. ఒకవేళ మీకు సన్ వల్ల ఏదైనా ఇది కరుగుతుంది అంటే పాలిమర్ అంటున్నాను కదా, అట్లా ఏం జరగదు.
అట్లా ఏం జరగదు.
ఇది బెస్ట్ క్వాలిటీ పాలిమర్తో తయారవుతుంది. వన్ మోర్ థింగ్ నేనేం చెప్పాలంటున్నానంటే ఇక్కడ చైన్ లింక్ ఫర్ సపోజ్ అవి తీసుకున్నప్పుడు మనం ఎక్స్ట్రా బైండింగ్ వైర్ ఇవన్నీ వేసి మనం ఫిక్స్ చేసుకోవచ్చు, అది స్టడీగా ఉండడానికి.
ఓకే ఓకే,
దీనికి ఏంటంటే వీళ్ళు మెష్ వచ్చేదే తయారయ్యేది స్టే వైర్ అనేది ఇది మెటీరియల్ వచ్చే మెష్తో పాటే వస్తుంది మనకు స్టే వైర్.
అంటే స్టే వైర్ అంటే ఈ పైన అది కిందది ఉన్నది స్టే వైర్ అంటారు. దానిలోనే మనం ఇవన్నీ కనెక్ట్ చేసి త్రీ ట్విస్ట్ గా చేసేది.
అవును సార్,
సో దాన్ని మనం స్టే వైర్ అంటారు.
అవును
దాని మధ్యలో ఉన్నది 3 ట్విస్టెడ్ వైర్స్. సో నార్మల్ గా ఈయన ఏమంటున్నారంటే ఇది ఫైర్ రెసిస్టెన్స్ కాదు, అందుకే మీరు నార్మల్ ఇప్పుడు మన వరి పంటలు అయితే తర్వాత కాలుస్తారు ఆ పంటని.
అవును సార్,
సో అలాంటి వాటికి ఇవి ఉపయోగపడదు. అలాగే మీ దగ్గర ఇంకొన్ని ప్రోడక్ట్స్ కూడా ఉంది కదా, సో దాన్ని కూడా మనం మాట్లాడుకుందాం.
ఉన్నాయి సార్.
సో ఇప్పుడు ఈ పాలిహెక్స్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు లైట్ వెయిట్ అన్నారు, ఒకసారి అది ఇంకా డీటెయిల్ చెప్పండి, ఒకసారి ఎత్తి చూపెట్టండి.
అవును సార్, రైట్ సార్. సార్ ఇప్పుడు చూడండి, ఇది బేసిక్ గా ఒక మనిషి కూడా ఈజీగా దీన్ని లిఫ్ట్ చేయగలుగుతాడు.
ఓకే,
సో మీరు ఇన్స్టాలేషన్ ఇలాగ ఏదైనా చేసుకోవాలనుకున్నా మీకు ఎక్కువ లేబర్ అనేది అవసరం ఉండదు.
అవసరం లేదు.
జస్ట్ ఓకే ఇద్దరు ఉన్నారంటే ఇప్పుడు మనం ఈ ఇక్కడ మీరు కనిపించేటట్లు ఇవి తీసుకున్నా సరే ఇద్దరు మనుషులు అనేది ఈజీగా దీన్ని ఇన్స్టాలేషన్ చేసేయచ్చు.
ఓకే ఓకే. సో నార్మల్గా ఏమంటున్నారంటే, నార్మల్ ఒక ఫెన్సింగ్ చేస్తున్నారంటే మినిమం ఒక ముగ్గురైనా కావాలి మనకు ఇది ఎత్తుకుపోవడానికి.
అది బెస్ట్ పార్ట్. అవును సార్, మినిమం
మళ్ళీ దాన్ని అసెంబుల్ చేయాలంటే ఇంకొక ఇద్దరు, మొత్తం ఐదుగురైనా మినిమం కావాలి.
కావాలి.
కానీ ఇదైతే ఒక్కరే ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు, అలాగే ఇంకొకరు ఉంటే అది ఫెన్సింగ్ చేసుకోవచ్చు నీట్గా.
డెఫినెట్లీ ఈజీగా జరిగిపోతుంది సార్ ఇన్స్టాలేషన్.
సో ఇది ఎంత?
సార్ ఇంకొకటి ఏంటంటే ఇది మనకు చాలా కాస్ట్ ఎఫెక్టివ్ అండి సార్. మనకి ఇది చైన్ లింక్ తో మనం కంపేర్ చేసుకున్నప్పుడు ఒక 15 నుంచి 20% వరకు మన కాస్టింగ్ అనేది తగ్గుతుంది.
ఓకే
ప్లస్ మనకి లేబర్ లో కూడా మీకు అంత లేబర్ అవసరం లేదు కాబట్టి అందులో కూడా మీరు కాస్ట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది యూవీ ప్రొటెక్టెడ్.
ఓకే.
సో మీకు సన్ నుంచి ఎటువంటి ఇష్యూస్ కూడా ఏముండవు.
అదే హీట్ రెసిస్టెంట్.
అవును సార్. అండ్ వన్ రోల్ వచ్చేసి మనకు 100 ఫీట్ వస్తుందండి. ఇప్పుడు 30 మీటర్స్ అన్న మనం అనుకోవచ్చు, లేదంటే 100 ఫీట్ అన్నా మనం అనుకోవచ్చు.
Okay okay
ఒక్కొక్క రోల్ హైట్ ఇంకా మీ రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని మీరు ఎలా కావాలంటే అలా.
okay. మొత్తానికైతే దీని యొక్క లైఫ్ స్పాన్ ఎంత అన్నారు?
సార్ మినిమం 12 ఇయర్స్ అండి.
12 years.
10 to 12 years ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత కూడా మీరు మెయింటైన్ చేసే దాన్ని బట్టి అంత నీట్గా ఉందంటే పర్లేదు, ప్రాబ్లం ఏం రాదు.
ఓకే. సో మెయిన్ అయితే 12 years life span.
అవును సార్.
Okay, rusting అది గురించి చెప్పండి. రెస్టింగ్ రాదు కదా?
రస్టింగ్ అనేది ఎటువంటి ఇష్యూ, ఎందుకంటే ఇది అసలు ఐరన్ మెటీరియలే కాదు, ఇది polymer అండి.
Okay okay
మీకు లైఫ్ టైం రస్టింగ్ అనేది జరగదు, రాదు.
ఓకే. సో rusting రాదు. ఓకే. సో
అండ్ సన్ వల్ల ఇది ఏదైనా సాగీగా అవుతుందా, కొంచెం హీట్ కరగతుందా అంటే మీకు డెఫినెట్గా ఇది యూవీ ప్రొటెక్టెడ్, ప్లస్ ఇది రెసిస్టెన్స్ కూడా, హీట్ కి రెసిస్టెంట్ కూడా.
ఓకే, అస్సలు రాదు.
సో కాబట్టి ఆ సాగినెస్ కూడా ఏమి ఉండదు, రాదు.
టెంపరేచర్ రెసిస్టెన్స్, అలాగే రెస్ట్ రెసిస్టెంట్, అలాగే మనం చూసినట్టయితే light weight, cost effective. So అలాగే ఇంపార్టెంట్ అయిన ఇప్పుడు మీరు అందరికీ తెలుసు, ఇవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసాము. ఇప్పుడు ప్రైజింగ్ గురించి సార్, ఏమైనా ప్రైసింగ్ గురించి ఇంకా డీటెయిల్ గా తెలవాలంటే, ఈ ప్రోడక్ట్ గురించి డీటెయిల్ గా తెలవాలంటే?
సార్ ప్రైజింగ్ గురించి మీకు ప్రైజింగ్ గురించి కానీ డెలివరీ గురించి మీకు ఇన్స్టాలేషన్ ఏ విషయమైనా సరే ఇక్కడ డిస్క్రిప్షన్ లో మా లింక్ అనేది ఇస్తున్నాము, వెబ్సైట్ లింక్, అక్కడ విజిట్ అవ్వండి.
ఓకే.
లేదు అంటే నెంబర్
అలాగే ఇది కూడా చెప్పండి, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మీకు మొత్తం?
సార్ మనకైతే ఇప్పుడు మేజర్ వచ్చేసి బెంగళూరు అండి. సో ఇదే కాకుండా సౌత్ ఇండియాలో మనము మాక్సిమం సిటీస్ లో అన్ని కవర్ చేస్తాము. ఒక సిటీ నుంచి 250 నుంచి 300 కిలోమీటర్స్ వరకు మనం కవర్ చేస్తాము.
ఓకే ఓకే.
మీకు ఇన్స్టాలేషన్ కావాలంటే ఇలా జరుగుతుంది, లేదు మాకు మెటీరియల్ కావాలి అంటే ఆల్ ఓవర్ ఇండియా మనం డెలివర్ చేస్తున్నాం.
ఓకే
మేజర్ సిటీస్ అంటే మీరు తీసుకోవచ్చు హైదరాబాద్, చెన్నై, ఇంకా తమిళనాడులో అంటే కొచ్చిన్, కోయంబత్తూర్ ఇలాంటి రీజన్స్ అన్ని మీరు తీసుకోవచ్చు.
okay ఓకే.
ముంబైలో కూడా మనం డెలివర్ చేస్తాం.
సో ఇండైరెక్ట్ గా ఏమంటున్నారంటే అక్రాస్ ఇండియా ఉంది అన్నట్టు.
యా, డెలివరీ ఉంది అక్రాస్
ఓకే ఓకే. సో ఎవరైనా ఇప్పుడు తెలుగులో చెప్తున్నా కాబట్టి తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర, తెలంగాణ, ఇప్పుడు కర్ణాటకలో చాలా మంది తెలుగు మాట్లాడతారు. సో తెలుగులో చూసి మీకు తెలుసుకోవాలి, ఇంకా ఇంకా డీటెయిల్ గా తెలవాలి, మీరు ఒకసారి చూడాలి, దీని గురించి ఇంకా డీటెయిల్ గా తెలవాలంటే ఈ నంబర్ లో కనెక్ట్ కావండి. అలాగే వీళ్ళ వెబ్సైట్ లో వెళ్ళి వాళ్ళకి అడగండి, ఈమెయిల్స్ కూడా పంపించవచ్చు కదా.
పంపించచ్చు సార్.
సో ఈమెయిల్స్ లో కూడా అడగండి. మీకు ఇంకా డైరెక్ట్ గా చూడాలంటే బెంగళూరు కానీ వీళ్ళ బ్రాంచ్ హైదరాబాద్ లో కూడా ఉంది, అక్కడికి వెళ్ళి చూసి మీకు నచ్చినట్లయితే ఇవి బుక్ చేసుకోండి. సో దీనికి చాలా ఉపయోగం అంటే కాస్ట్ ఎఫెక్టివ్ ఫస్ట్ థింగ్.
సో
ఇంకొకటి నేను మేజర్ పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఈ 3 ట్విస్ట్ ఎందుకు అని అడుగుతారు. దీనివల్ల ఏంట్రా బెనిఫిట్ మనకంటే, లెట్స్ ఎవరన్నా వచ్చి దీన్ని కట్ చేయాలనుకున్నారు అనుకోండి, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అంత ఈజీగా కట్ అవ్వదు.
కట్ అవ్వదు.
సో చాలా కష్టపడాలి. ఒకవేళ కష్టపడి వాళ్ళు కట్ చేసినా సరే ఈ నాట్స్ అనేది ఇట్లా రౌండ్ ముడిముడిగా ఉండడం వల్ల ఇది నెక్స్ట్ దానికి అనేది అది విడిపోదు, మనకు టైట్ గా ఉంటుంది, అంత ఈజీగా కట్ చేయలేరు మొత్తాన్ని వీళ్ళు.
Okay okay. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది అన్నట్టు సింపుల్ గా షార్ట్ అండ్ స్వీట్ గా మేము కవర్ చేసాము, అంతే కదా?
Right sir, right.
పాలిహెక్స్, ఈ JustFence వారి పాలిహెక్స్ గురించి మేము కంప్లీట్ కవర్ చేసాము. ఎవరికైతే ఇది కావాలి, దీని గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళకి డీటెయిల్ డిస్క్రిప్షన్ లో మేము అన్ని డీటెయిల్స్ ఇస్తాము. సో ఇంకొక లాస్ట్ పాయింట్, అప్లికేషన్ గురించి చెప్పండి.
రైట్ అండి. సార్, అప్లికేషన్ తీసుకున్నప్పటికీ మనం డెఫినెట్ గా ఫామ్ ల్యాండ్స్ కి వాడచ్చండి.
Okay,
form land కి మనం వాడడం వల్ల ఏంటంటే ఇది కెమికల్స్ ఎటువంటి రియాక్షన్ జరగదు, దానివల్ల మీకు రస్టింగ్ అనే దాని నుంచి డెఫినెట్ గా ప్రొటెక్షన్ అవుతుంది.
right right.
Second ఏంటంటే మీరు లెట్స్ ఏదైనా క్రీపర్స్ గ్రో చేసుకోవాలి ఇలాగ ఏదైనా అనుకున్నా సరే బెస్ట్ మెటీరియల్ గా ఉంటుంది దానికి.
Okay okay
one more అంటే ఇంకా నీకు నర్సరీస్ లో బెడ్స్ మనం నర్సరీ దానికి మనం ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకా మనీ ప్లాంట్స్, ఇళ్ళ దగ్గర కూడా ఏదైనా మనీ ప్లాంట్స్ అలా గ్రో చేసుకోవడానికి, లేదంటే ట్రీ గార్డ్ గా కావచ్చు, అన్ని రకాలుగా మనకి ఎలా రిక్వైర్మెంట్ బట్టి మనం డెఫినెట్ గా వాడుకోవచ్చు అండి.
okay, got it.
Rusting అనేది ఉండదు, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, మీకు వారంటీ కూడా వస్తుంది మినిమం 10 to 12 years అనేది. మీ రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వండి. మా నెంబర్స్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము.
ఓకే, సో టోటల్ గా మేము మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చేసాము. ఇంకేమైనా ఉంటే మీరు డైరెక్ట్ గా కనెక్ట్ కావండి, డిస్క్రిప్షన్ లో మీకు నంబర్, వెబ్సైట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తాము. సో ఇలాంటి మంచి ఒక మరొక వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు see you soon. Until then, take care, bye.